Hello friends, welcome back to my channel. ఈరోజు మనం ఇండియన్ పాలిటీలో భాగంగా ఆదేశిక సూత్రాలు ప్రాథమిక విధులు అనే టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం. మొదటి ప్రశ్న చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మొదటి ప్రశ్న ఆదేశిక సూత్రాలకు సంబంధించి ఇక్కడ ఇవ్వబడిన వాటిలో సరైనవి గుర్తించండి. చూడండి, సరైన స్టేట్మెంట్స్ ఏవి అని అన్నాడు. ఆదేశిక సూత్రాలకు సంబంధించి సరైన స్టేట్మెంట్స్. వీటి అమలుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రత్యేక చట్టాలను రూపొందించాలి. వీటికి న్యాయస్థానాల సంరక్షణ ఉంది. ఇవి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు మార్గదర్శకంగా ఉంటాయి. వీటిని నిర్దేశక నియమాలు అని కూడా పేర్కొనవచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఆదేశిక సూత్రాలకు సంబంధించి సరైనవి అడిగాడు. ఇక్కడ చూద్దాం చూడండి, ఆదేశిక సూత్రాలకు సంబంధించి సరైనవి చూస్తే ఏ సి డి మాత్రమే సరైంది. Pls friend's, నేను రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. ఈ మధ్య కాలంలో లైక్ చేయగానే హైప్ అనే ఆప్షన్ కనబడుతుంది ఫ్రెండ్స్. ఈ వీడియో ఎక్కువ మందికి రీచ్ కావాలంటే మనలాగా కాంపిటేటివ్కి ప్రిపేర్ అవుతున్న వారు ఎక్కువ మందికి యూస్ఫుల్గా ఉండేలాగా వీడియోలు రూపొందించడం జరుగుతుంది friends. Please like, share and subscribe. మరొక ప్రశ్న, భారత రాజ్యాంగంలో ఆదేశిక సూత్రాల వివరణ ఎక్కడ ఉంది? చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ప్రశ్న, ఆదేశిక సూత్రాల వివరణ ఎక్కడ ఉంది? భారత రాజ్యాంగంలో ఆదేశిక సూత్రాల వివరణ ఎక్కడ ఇవ్వబడింది? ఆన్సర్ నాలుగో భాగం, ఆర్టికల్స్ ముప్పై ఆరు నుంచి యాభై ఒకటి వరకు. నెక్స్ట్, ఆదేశిక సూత్రాలకు సంబంధించి స్టేట్మెంట్ ఇచ్చాడు, సరైనవి అడిగాడు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఆదేశిక సూత్రాలకు సంబంధించి సరైనవి అన్నాడు. సంక్షేమ రాజ్య స్థాపనకు తోడ్పడతాయి. పద్దెనిమిదవ శతాబ్దంలో స్కాండినేవియన్ దేశాల్లో వీటిని తొలిసారి అమలు చేశారు. పంతొమ్మిది వందల ముప్పై ఏడులో స్పెయిన్ రాజ్యాంగం నుంచి ఆదేశిక సూత్రాలను ఐర్లాండ్ గ్రహించింది. ఆదేశిక సూత్రాలకు న్యాయస్థానాల రక్షణ లేదు. చూడండి, వీటిలో సరైనవి అన్నాడు. చూద్దాం ఆన్సర్ చూస్తే ఆదేశిక సూత్రాలకు సంబంధించి సరైనవి అడిగిండు. ఇక్కడ చూస్తే ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా ఆదేశిక సూత్రాలకు సంబంధించి సరైనవే. మరొక ప్రశ్న, స్పెయిన్ రాజ్యాంగంలో ఆదేశిక సూత్రాలను ఏ విధంగా పేర్కొన్నారు అని అడిగాడు. స్పెయిన్ రాజ్యాంగంలో ఆదేశిక సూత్రాలను ఏ విధంగా లేదా కింద ఏ విధంగా పేర్కొన్నారు అని అన్నాడు. ఏ విధంగా పేర్కొన్నాడు? Answer directive principles of social పాలసీగా పేర్కొన్నారు. నెక్స్ట్, రాజ్యం మానవుడికి ఉత్తమ జీవనాన్ని ప్రసాదించడానికి ఏర్పడింది, అందుకే అది కొనసాగుతుందని ఎవరు వ్యాఖ్యానించారు? చూడండి ఫ్రెండ్స్, రాజ్యం మానవుడికి ఉత్తమ జీవనాన్ని ప్రసాదించడానికి తోడ్పడుతుంది ఏర్పడింది, అందుకే అది కొనసాగుతుందని ఎవరు వ్యాఖ్యానించారు అన్నాడు.
Answer Aristotle. Next, భారత ప్రభుత్వ చట్టం పంతొమ్మిది వందల ముప్పై ఐదులో భారత ప్రభుత్వ చట్టం పంతొమ్మిది వందల ముప్పై ఐదులో ఆదేశిక సూత్రాలను ఏ విధంగా పేర్కొన్నారు? ఆన్సర్ ఇన్స్ట్రుమెంట్స్ ఆఫ్ ఇన్స్ట్రక్షన్స్గా పేర్కొన్నారు. నెక్స్ట్, ఆదేశిక సూత్రాలపై ప్రముఖుల వ్యాఖ్యానాలకు సంబంధించి సరైనవి. చూడండి, ఆదేశిక సూత్రాలపై ప్రముఖుల వ్యాఖ్యానాలకు సంబంధించి సరైనవి అన్నాడు. ఆర్థిక ప్రజాస్వామ్య స్థాపనకు తోడ్పడతాయి డాక్టర్ బిఆర్ అంబేద్కర్. నూతన సంవత్సర తీర్మానాలు నసరుద్దీన్ మహమ్మద్. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు కరదీపికలు ఎంసీ సెతల్వాడ్. బ్యాంకులు తమ వద్ద ఉండే డబ్బు సౌకర్యాన్ని అనుసరించే చెక్కు వంటివి కేటీషా. వీటిలో సరైనవి ఇవి అన్నాడు. సరైనవి చూస్తే ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా సరైనవే. మరొక ప్రశ్న, ఎవరి నేతృత్వంలోని కమిటీ సిఫారసుల మేరకు, చూడండి, ఎవరి నేతృత్వంలోని కమిటీ సిఫారసుల మేరకు ఐర్లాండ్ నుంచి స్ఫూర్తి పొందిన రాజ్యాంగ నిర్మాతలు ఆదేశిక సూత్రాలను రాజ్యాంగంలో చేర్చారు? ఏ కమిటీ సిఫారసులు? Answer Sir Tej Bahadur Sapru. Next, M P Sharma వర్గీకరించిన ఆదేశిక సూత్రాలకు సంబంధించి సరైనవి గుర్తించండి. చూడండి, ఇక్కడ ఎంపీ శర్మ వర్ని వర్గీకరించిన ఆదేశిక సూత్రాల సంబంధించి సరైనవి ఏవి అన్నాడు. చూద్దాం. ఇక్కడ చూస్తే ఏబిడి సామ్యవాద నియమాలు, తర్వాత గాంధేయ నియమాలు, ఉదారవాద నియమాలు మాత్రమే సరైనవి ఇక్కడ. నెక్స్ట్, బడుగు బలహీన వర్గాల ప్రజలకు ఉచిత న్యాయ సహాయాన్ని అందించాలని. చూడండి, బడుగు బలహీన వర్గాల ప్రజలకు ఉచిత న్యాయ సహాయాన్ని అందించాలని ఆదేశిక సూత్రాల్లోని ఏ ఆర్టికల్ పేర్కొంటుంది? చూడండి, ఏ ఆర్టికల్ పేర్కొంటుంది అని అడిగాడు ఇక్కడ. ఇక్కడ ఆన్సర్ చూస్తే ఆర్టికల్ థర్టీ నైన్ ఏ ప్రకారం బడుగు బలహీన వర్గాల ప్రజలకు ఉచిత న్యాయ సహాయాన్ని అందించాలని ఆదేశిక సూత్రాల్లోని ఆర్టికల్ థర్టీ నైన్ ఏ పేర్కొంటుంది. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, please like, share and subscribe. Next, ఆదేశిక సూత్రాల్లోని వివిధ ఆర్టికల్స్లో పేర్కొన్న అంశాలకు సంబంధించి సరికాంది ఇది. చూడండి, ఆదేశిక సూత్రాల్లోని వివిధ అంశాలకు పేర్కొన్న ఆర్టికల్స్ అవి వివరించేది తప్పుగా ఇవ్వబడింది ఏది అన్నాడు. చూడండి, సరికాంది. ఆర్టికల్ థర్టీ సెవెన్ ఆదేశిక సూత్రాలకు న్యాయస్థానాల రక్షణ లేదు. ఆర్టికల్ థర్టీ ఎయిట్ పౌరులందరికీ సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని అందించాలి. ఆర్టికల్ థర్టీ నైన్ జాతీయ సంపదను వికేంద్రీకరించాలి. ఆర్టికల్ ఫార్టీ వన్యప్రాణులు సంరక్షించేందుకు కృషి చేయాలి. ఏది ఇక్కడ సరికాంది అన్నాడు. సరికాంది చూస్తే ఆర్టికల్ ఫార్టీ వన్యప్రాణులను సంరక్షించేందుకు కృషి చేయాలనేది తప్పు.
నెక్స్ట్, రాజ్యాంగంలోని ఆర్టికల్ థర్టీ నైన్ పేర్కొన్న, చూడండి చూడండి ఇక్కడ ప్రశ్న, రాజ్యాంగంలోని ఆర్టికల్ థర్టీ నైన్లో పేర్కొన్న ఆదేశిక సూత్రాల్లోని మౌలిక అంశానికి సంబంధించి సరైంది. ఆర్టికల్ థర్టీ నైన్లో పేర్కొన్న ఆదేశిక సూత్రాల్లో మౌలిక అంశాల్లోని సరైన వాటిని జతపరచండి అన్నాడు. ఇక్కడ article thirty nine A, thirty nine B, thirty nine C, thirty nine D. ఇక్కడ చూస్తే దేశ సమగ్రాభివృద్ధి కోసం వనరుల వినియోగం జరగాలి, స్త్రీ పురుషులకు సమాన పనికి వేతనం చెల్లించాలి, సమాన వేతనం, దేశ ప్రజలందరికీ తగిన జీవన సదుపాయాల కల్పన, సంపద వికేంద్రీకరణను నియంత్రించాలి. వీటిలో సరైన జత ఏది అన్నాడు. చూద్దాం. సరైన జత చూస్తే ఆప్షన్ ఏ అనేది సరైన జత. నెక్స్ట్, రాజ్యాంగంలోని ఆర్టికల్ థర్టీ నైన్ ఎఫ్ను ఏ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా చేర్చారు? రాజ్యాంగంలోని ఆర్టికల్ థర్టీ నైన్ ఎఫ్ను ఏ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా చేర్చారు? ఆన్సర్ నలభై రెండవ రాజ్యాంగ సవరణ చట్టం పంతొమ్మిది వందల డెబ్బై ఆరు. నెక్స్ట్, బాలలు స్వేచ్ఛాయుత గౌరవప్రదమైన వాతావరణంలో అభివృద్ధి చెందడానికి, చూడండి బాలలు స్వేచ్ఛాయుత గౌరవప్రదమైన వాతావరణంలో అభివృద్ధి చెందడానికి అవసరమైన సదుపాయాలను కల్పించాలని, బాలబాలికలు ఎలాంటి పీడనానికి గురి కాకూడదని, బాలబాలికలు ఎలాంటి పీడనానికి గురి కాకుండా చర్యలు చేపట్టాలని ఏ ఆర్టికల్ నిర్దేశిస్తుంది? రాజ్యాంగంలోని ఏ ఆర్టికల్ నిర్దేశిస్తుంది? Article thirty nine F, article thirty nine F నిర్దేశిస్తుంది. నెక్స్ట్, కింద పేర్కొన్న ఆదేశిక సూత్రాల్లో వివిధ ఆర్టికల్ సంబంధించి సరైన వాటిని జతపరచండి. Article forty, article forty one, forty two, forty three. కార్మికులకు న్యాయమైన పని గంటలు కల్పించాలి, వృద్ధులు, వితంతువులకు, వికలాంగులకు పెన్షన్ సదుపాయాలు, గ్రామ పంచాయతీలను ఏర్పాటు చేయాలి, చిన్న తరహా కుటీర పరిశ్రమలు నెలకొల్పాలి. వీటిలో ఏది సరైన జత అన్నాడు. ఏ ఆర్టికల్ దీన్ని తెలియజేస్తుంది? ఇక్కడ సరైన జత చూస్తే ఆప్షన్ సి అనేది సరైన జత. నెక్స్ట్, ఆదేశిక సూత్రాల్లోని వివిధ ఆర్టికల్స్కు సంబంధించి సరిగా జతపరచండి. చూడండి ఆదేశిక సూత్రాల్లో ఇక్కడ చూడండి ఆర్టికల్స్ ఇచ్చాడు, నలభై నాలుగు, నలభై ఆరు, నలభై ఏడు, నలభై ఎనిమిది. ఈ వైపు వివరణ ఇచ్చాడు, ఆ వివరణను సరిగా జతపరచమన్నాడు. మద్యపానం, మత్తుమందుల నిషేధం, ఉమ్మడి పౌరస్మృతిని అమలు చేయాలి, గోవధను నిషేధించాలి, విద్యాపరంగా, ఆర్థికంగా, సామాజిక వెనుకబడిన వర్గాల అభివృద్ధికి కృషి చేయాలి. చూద్దాం, సరైన జత చూస్తే ఆప్షన్ ఏ అనేది సరైన జత. మరొక ప్రశ్న, పరిశ్రమల యాజమాన్యంలో కార్మికులకు భాగస్వామ్యం కల్పించాలన్న కల్పించాలని పేర్కొంటున్న, చూడండి పరిశ్రమల యాజమాన్యంలో కార్మికులకు యాజమాన్యం కార్మికులకు భాగస్వామ్యం కల్పించాలని పేర్కొంటున్న ఆర్టికల్ ఫార్టీ త్రీ ఏను ఆర్టికల్ ఫార్టీ త్రీని ఏ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా చేర్చారు? ఆన్సర్ నలభై రెండవ రాజ్యాంగ సవరణ చట్టం పంతొమ్మిది వందల డెబ్భై ఆరు ద్వారా చేర్చారు.
నెక్స్ట్, ఆదేశిక సూత్రాల్లోని వివిధ ఆర్టికల్స్కు సంబంధించి సరికాంది ఇది. చూడండి, ఆదేశిక సూత్రాల్లోని వివిధ ఆర్టికల్స్కు సంబంధించి సరికాంది. ఇక్కడ నలభై తొమ్మిది పురాతన కట్టడాలు, శిల్ప సంపద, సంస్కృతి పరిరక్షణ. యాభై కార్యనిర్వహణ శాఖ నుంచి న్యాయశాఖను వేరు చే చేయాలి. ఆర్టికల్ ఫిఫ్టీ వన్ ప్రతి భారతీయుడు ప్రపంచ శాంతి కోసం కృషి చేయాలి. ఆర్టికల్ ఫిఫ్టీ టూ భారతీయులందరూ సౌభ్రాతృత్వంలో వ్యవహరించాలి. వీటిలో సరికాంది అన్నాడు. సరికాంది చూస్తే ఆర్టికల్ ఫిఫ్టీ టూ అనేది భారతీయులందరూ సౌభ్రాతృత్వంలో వ్యవహరించాలి అనేది తప్పుగా ఇవ్వబడింది. నెక్స్ట్, ప్రాథమిక హక్కులు ఆదేశిక సూత్రాలు పరస్పరం విరుద్ధమైనవి కాదని, అవి రెండు భారత ప్రజాస్వామ్యం అనే బండికి రెండు రథ చక్రాలు రెండు రథచక్రాలు వంటివని సుప్రీంకోర్టు ఏ కేసు సందర్భంగా తీర్పించింది? ప్రాథమిక హక్కులు ఆదేశిక సూత్రాలు విరుద్ధమైనవి కావని, అవి రెండు భారత ప్రజాస్వామ్యం అనే బండికి రథచక్రాలు లాంటివని సుప్రీంకోర్టు ఏ కేసు సందర్భంగా తీర్పిచ్చింది? Answer Minerva Mills versus Union of India case సందర్భంగా. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, please like, share and subscribe. ఈ మధ్య కాలంలో లైక్ చేయగానే హైప్ అనే ఆప్షన్ కనబడుతుంది, హైప్ కూడా చేస్తారని ఆశిస్తున్నా. మరొక ప్రశ్న, వివిధ చట్టాలు అవి రూపొందించిన సంవత్సరాలను జతపరచండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చట్టాలు అవి రూపొందించిన సంవత్సరాలను జతపరచమన్నాడు. ఈ వైపు సంవత్సరాలు, ఈ వైపు చట్టాలు. జాతీయ పురాతన కట్టడాల శిల్ప సంపద పరిరక్షణ చట్టం, వృద్ధాప్య పెన్షన్ చట్టం, సంపదపై పన్ను చట్టం, ఆదాయపు పన్ను చట్టం, వీటిని జతపరచమన్నాడు. సరైన జత చూస్తే ఆప్షన్ సి అనేది సరైన జత. మరొక ప్రశ్న చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వివిధ చట్టాలు ఇక్కడ సంవత్సరాలను సంవత్సరాలను జతపరచమన్నాడు. ఈ వైపు సంవత్సరాలు, ఈ వైపు చట్టాలు. బహుమతులపై పన్ను చట్టం, ప్రసూతి సెలవు చట్టం, జాతీయ ఆహార భద్రతా చట్టం, సమగ్ర గ్రామీణ అభివృద్ధి చట్టం జతపరచమన్నాడు. ఏ సంవత్సరంలో ఏ చట్టం? ఆన్సర్ చూస్తే ఆప్షన్ బి అనేది సరైన జత. నెక్స్ట్, రాజ్యాంగంలోని చూడండి ఇక్కడ ప్రశ్న ఫ్రెండ్స్, రాజ్యాంగంలోని ఆర్టికల్ ఫార్టీ ఫైవ్లో పేర్కొన్న అంశం ఏది? చూడండి ఇక్కడ ఇవ్వబడిన దానిలో రాజ్యాంగంలోని ఆర్టికల్ ఫార్టీ ఫైవ్లో పేర్కొన్న అంశం ఆరు సంవత్సరాల లోపు గల బాలబాలికలకు పూర్వ ప్రాథమిక విద్యను అందించడం. ఇవి ఫ్రెండ్స్ ఇండియన్ పాలిటీలో ఆదేశిక సూత్రాలుప్రాథమిక విధులు అనే టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ మీకు యూస్ఫుల్గా ఉన్నాయని నేను భావిస్తున్నా. మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, please like, share and subscribe to my channel. Thank you guys.